ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని యొక్క సన్నిధిలో ఆ వాక్య ధ్యానంలోనికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ ప్రభు నా వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో మనం గత ఆదివారంలో పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారు అనేటటువంటి సందేశాలు మనం ప్రారంభించాం. అది మత్తయి సువార్తలో నుండి ఆ సందేశాలు మనం వింటూ ఉన్నాం. మొదటి సందేశం ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు మనము ధ్యానం చేశాం. మరి ఈ వారంలో మరొక మాట మనము ధ్యానించబోతున్నాం. అదేంటంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉన్న లేఖనాన్ని చదువుకుందాం. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ మనం గమనిస్తే కనుక మత్తయి సువార్త ఈ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యేసు ప్రభు వారు మరొక సంగతి అయినా మాట్లాడుతున్నారు. ఎవరు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని అంటే, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను. అంటే శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతి ఏమిటి అనేది మనం బైబిల్లో ఆలోచన చేస్తే, ఆనాడు సమాజంలో యేసుప్రభు వారు జీవించిన కాలంలో శాస్త్రులు పరిసయ్యులు అనబడేటటువంటి వారు మరి ఎంతో మత అధికారులుగా వారు ప్రజల్ని ఆ మతంలో నడిపిస్తూ యూదా మతంలో అనేక రీతులుగా మరి వారు ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు. వాళ్ళు బోధించేటటువంటి బోధ అంతా కూడా మోషే ధర్మశాస్త్రంలో ఏదైతే రాయబడి ఉందో అది తూచా తప్పకుండా పాటించాలి, దాని ద్వారానే మనం నీతిమంతులం అవ్వాలి. ఎందుకంటే ధర్మశాస్త్రం అనుసరించేవాడు నీతిమంతుడని లేఖనంలో బయలుపరచబడి ఉంది కదా, దాన్ని వాళ్ళు బోధించేవాళ్ళు. మీరు అలా చేయాలి, ఇలా చేయాలి అని బోధించేవాళ్ళు ప్రజలకి. అయితే యేసు ప్రభు వారు ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు మరి ఆయన అంటున్న మాట ఒకసారి గమనిద్దాం. శాస్త్రుల నీతి కంటే, అంటే వారు బోధించేటటువంటి ఆ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆ బోధ, దానివలన కలిగే నీతి, దానికంటే కూడా మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసుప్రభువారు పలికిన ఈ మాటలు గమనిస్తే కనుక, మరి శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్రానుసారంగా ఏం బోధించేవాళ్ళు?
మరి యేసు ప్రభు వారు ఏం తెలియజేస్తున్నారు? ఈ రెండింటికి వ్యత్యాసం మనం గమనిస్తే ఇక్కడ వాక్యంలో ఇరవై ఒకటవ మొదటిగా ఆ ధర్మశాస్త్రం యొక్క బోధ ఏంటి, యేసు ప్రభు వారు చెప్పినటువంటి బోధ ఏంటి, ధర్మశాస్త్రం వల్ల కలిగే నీతి ఏంటి, యేసుక్రీస్తు చెప్పిన మాటల వల్ల కలిగేటటువంటి నీతి ఏంటి అనేది మనం చూద్దాం. ఇరవై ఒకటో వచనంలో నరహత్య చేయవద్దు, నరహత్య చేయు వాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున మరి ఈ మాటలు మనం విన్నప్పుడు ఇంకా మనం చూసినట్లయితే ఇరవై మూడవ వచనంలో కూడా, కావున నీవు బలిపీఠమునందు అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమై ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడే బలిపీఠం ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము. ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చెబుతున్నారు? నరహ నరహత్య చేయవద్దు అనేటటువంటి మాట మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. నరహత్య చేస్తే అది మహాపాపం అనేది మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. అయితే యేసు ప్రభు వారు ఏం చెబుతున్నారంటే, మరి తన సహోదరుని మీద కోపపడే ప్రతివాడు కూడా విమర్శకు లోనగును, మరి వ్యర్థుడా అని చెప్పేవాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనగును. ఈ మాట గమనించండి. నరహత్య చేయడం అంటే మనిషిని పొడిచి చంపడం, లేకపోతే బా మరి బలవంతంగా ఒక మనిషి ప్రాణం తీయడం. మరి దానికంటే కూడా యేసు ప్రభు వారు చెప్పిన మాట గమనించినట్లయితే, నీ సహోదరుని మీద నువ్వు కోపపడితే వ్యర్థుడా లేకపోతే ద్రోహి అని మాట్లాడితేనే అది నరహత్యతో సమానం. అది నరహత్యతో సమానం. అతడు మహాసభకి తీర్పుకు లోనవుతాడు, లేక నరకాగ్నికి లోనవుతాడు. కాబట్టి నీ సహోదరుని మీద నీకు ఏదైనా వ్యాజ్యం ఉంటే నువ్వు దేవుని సన్నిధిలో బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు నీ అర్పణం అర్పించేటప్పుడు అది గుర్తొస్తే నీవు వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడుము, అప్పుడు వచ్చి నీ అర్పణమును దేవునికి అర్పించుమని యేసు ప్రభువారు చెబుతున్నారు. ఇదే దేవుని యొక్క మాట మనం గమనిస్తే కనుక శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి అంటే ఒక వ్యక్తి బలవం ఒక వ్యక్తిని బలవంతంగా చంపడం, ప్రాణం తీయడం పాపం అనేది వాళ్ళు బోధించే నీతి. కానీ యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, నీ సహోదరుని చూసి వ్యర్థుడా, నీ సహోదరుని చూసి ద్రోహి, నీ సహోదరుని చూసి నువ్వు దూషించినప్పుడు నువ్వు మహాసభకు లోనవుతావు, నరకాగ్నికి లోనవుతావు. కాబట్టి నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు అర్పణం అర్పించే ముందే నీ సహోదరునితో వెళ్ళి నువ్వు సమాధానపడి తిరిగి వచ్చి అర్పణము అర్పించమని యేసుప్రభు వారు చెబుతున్నారు. ఇది శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి, అలాగే యేసుప్రభు వారి యొక్క బోధల్లో ఉన్న నీతిని ఆ వ్యత్యాసం మనం గమనిస్తే కనుక ఇప్పుడు శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికము కాని ఎడల, అంటే మన సహోదరుని చూచి మనం ద్రోహి, వ్యర్థుడా లేక దూషించినప్పుడు మనం వెంటనే ప్రతి మాటకి కూడా దేవుని సన్నిధిలో లెక్క అప్పగించవలసిన రోజు ఒకటి రాబోతూ ఉంది. ఆ రోజు ఖచ్చితంగా దేవుడు ప్రతి మాటకి తీర్పులోకి తీసుకొస్తాడు. కాబట్టి దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు చూపించిన నీతి మార్గము వారు చూపించిన నీతి మార్గము కంటే కూడా అధికముగా ఉన్నట్లు మనం గమనిస్తూ ఉంటాం. ఇక రెండవదిగా మనం చూస్తే ఇరవై ఏడవ వచనంలో, అదే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ఇక్కడ గమనించండి, మరి వ్యభిచారం చేయవద్దని మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడింది కదా, వ్యభిచారం చేస్తే అది పాపం అని చెప్పబడింది కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, యేసు ప్రభువారు అంటున్నారు, నేను మీతో చెప్పినది ఏమనగా ఒక స్త్రీని మోహం చూపుతో చూస్తేనే అప్పుడే తన హృదయంలో అతడు వ్యభిచరించువాడై ఉన్నాడు అనే మాట యేసు ప్రభువారు చెబుతున్నారు. కాబట్టి మన చూపు కూడా చాలా పరిశుద్ధంగా ఉండాలనేది, మన హృదయంలో ఆలోచనలు చాలా పరిశుద్ధంగా ఉండాలి. దావీదు అందుకంటాడు, మరి నా నోటి మాటలు హృదయ ధ్యానములు ప్రభా నీ దృష్టికి అంగీకారం ఉన్నట్లుగా చేయము అని దావీదు ప్రార్థన చేస్తాడు. కాబట్టి పరిశీలన నీతి ఏంటంటే వ్యభిచారం చేస్తేనే, పట్టబడితేనే, దానిలో పట్టబడితేనే అది ఘోరమైన పాపము. మరి దానికి శిక్ష ఏంటంటే రాళ్లతో కొట్టి చంపాలి. మన బైబిల్లో వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ ఉంది కదా, ఆమె రాళ్లతో కొట్టి చంపాలి, మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన బోధ కూడా నీవేమందుము అని వారు ప్రభువుని అడిగారు. అప్పుడు యేసుప్రభు మీలో పాపం లేనివాడు ఎవరో ముందుగా ఆమె మీద రాయి వేయమని యేసుప్రభు వారు చెప్పారు కదా. కనుక ఇక్కడ ప్రభు ఏమన్నాడంటే అసలు మోహపు చూపుతో చూస్తేనే పాపమని యేసుప్రభు వారు చెబుతున్నారు. కాబట్టి శాస్త్రుల నీతికి మరి అలాగే యేసుప్రభు నీతికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. యేసుప్రభు వారి నీతి అంతరంగంలో కూడా, మనసులో కూడా, హృదయంలో కూడా ఎంత గొప్పగా ఉందో చూడండి. అందుకని శాస్త్రుల నీతి కంటే మన నీతి అధికము కాని యెడల మనం పరలోక రాజ్యంలో ప్రవేశింపలేమని యేసుప్రభు వారు చెప్పింది సత్యమే కదా. ఇక మూడవదిగా మనం చూస్తే కనుక ముప్పై మూడవ వచనంలో ఉన్న మాటలు చూడండి. నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లించవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణం. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీ ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుల నుండి పుట్టునది. ప్రభు చెబుతున్నాడు, ఆకాశం తోడని లేదా భూమి తోడని ఇలా ఒట్లు పెట్టుకోవద్దు. అమ్మ తోడు అయ్య తోడని ఒట్లు పెట్టుకోవద్దు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆ రోజుల్లో పరిసయ్యులు అనేవాడు, నువ్వే తప్పు చేయబోతే ఇదిగో ధర్మశాస్త్రం మీద ఒట్టు పెట్టు, దేవాలయం మీద ఒట్టు పెట్టు, ఇదిగో బలిపీఠం మీద ఒట్టు పెట్టు అని ఆనాడు పరిసయ్యులు చెప్తా ఉండేవాడు. కానీ యేసుప్రభు ఏమన్నారంటే, మీరు ఒట్టు అలా ఒట్లు పెట్టుకోవద్దు, కానీ మీ మాట నిజాయితీగా అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలను. ఇదే శాస్త్ర నీతికి యేసయ్య నీతికి చాలా ఉన్నటువంటి వ్యత్యాసం. ఇక మనం గమనిస్తే కనుక ముప్పై ఎనిమిదవ వచనంలో ఇంకో మాట ఉంది. కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా మీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకొన గోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయము. గమనించినట్లయితే కంటికి కన్ను పంటికి పన్ను అని మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన మాట ఆ రోజున పరిసయ్యులు బోధిస్తూ ఉండేవాడు. కంటికి కన్ను పంటికి పన్ను అనే ఆ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న మాటలు వారు బోధిస్తూ ఉన్నారు. కానీ యేసుప్రభు వారు ఏం చెబుతున్నారంటే, నేను మీతో చెప్పినది ఏమనగా, మరి దుష్టుని ఎదిరించవద్దు, నీ కుడి చెంప మీద కొట్టువాని వైపునకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పుము అనే మాట చెబుతున్నాడు. నిజంగా ఇది ఎంత మరి ఆ యేసుప్రభు వారి యొక్క నీతి. దుష్టుని ఎదిరించవద్దు, వాడు ఒకవేళ నీ కుడి చెంప మీద కొడితే నీ ఎడమ చెంప కూడా వానికి చూపించము. మరి మనకి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ మహాత్మా ఎక్కువ ఆయన బైబిల్ చదివేవాడు, బైబిల్ని అనుసరించాడు. ఆయన ఆయన ఈ ప్రిన్సిపల్, ఈ సూత్రాన్ని ఆయన ఎక్కువ పాటించాడు. స్వాతంత్ర ఉద్యమం, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఈ యొక్క వాక్యము ఆయన ఎంతగానో ప్రభావితం చేసింది, ఎంతగానో ప్రేరేపించింది. కాబట్టి ఆయన అహింసా సిద్ధాంతాన్ని తీసుకొచ్చి మరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు. మరి మోషే ధర్మశాస్త్రంలో ఏముంది? కంటికి కన్ను పంటికి పన్ను అనే మాట ఉంది. కానీ యేసుప్రభు చెబుతున్నాడు, నీ కుడి చెంప మీద కొట్టువాని వైపునకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పవలెను అని చెబుతున్నాడు. నిజమే, ఈనాటి క్రైస్తవ సమాజం ఇది అనుసర ఆచరణలో పెట్టాలి, అనుసరించాలి ఈ మాట.
అనుసరించినప్పుడు మరి దేవుని యొక్క నామం మహిమపరచబడుతుంది, దేవుని ప్రేమ లోకానికి తెలియజే తెలి తెలి తెలుస్తోంది, దేవుని యొక్క ప్రేమ ఏంటో లోకానికి తెలుస్తోంది, దేవుని ప్రేమ లోకం చూస్తోంది. కాబట్టి క్రైస్తవ జీవితంలో ఇవన్నీ అనుసరించినప్పుడు మరి ఆ వ్యక్తి దేవుని నీతిలో లేక యేసు ప్రభువారు చూపించిన నీతి మార్గంలో నడవగలుగుతాడు. అలాగే మనం గమనిస్తే కనుక నలభై మూడో వచనంలో ఇంకొక మాట ఉంది. ఏంటంటే, నీ శత్రువును ప్రేమించి నీ శత్రువును ద్వేష నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. చూడండి, యేసుప్రభు వారు ఆ మోషే ధర్మశాస్త్రంలో ఆ రాసినటువంటి మాటలు, అంటే పరిసయ్యులు ఈ శాస్త్రులు ప్రజలకు ఏది బోధిస్తున్నారో ఆ మాటలు ఎత్తి చూపించి ఆయన చెబుతున్నాడు, నీ పొరుగు వారిని ప్రేమించు, అంటే నిన్ను ప్రేమించే వారిని నువ్వు ప్రేమించు, నీ శత్రువులను ద్వేషించు అని మోషే శాస్త్రంలో ధర్మశాస్త్రంలో రాయబడిన మాటలు. ఏమండి, మరి యేసుప్రభు వారు ఏమంటున్నారు? వాస్తవంగా మనం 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 ఆ లోకరీతిగా లేదా శరీరానుసారంగా మనం ఏం చేస్తాం? మనం ప్రేమించే వారినే ప్రేమిస్తాం, మనం ఇష్టపడే వారినే మనం ఇష్టపడతాం, మనల్ని పిలిచిన వారినే మళ్ళీ మనం శుభ కార్యక్రమాలకి పిలుస్తాం. మరి మన శత్రువులను మనం ద్వేషిస్తాం, వారిని పిలం, ఏ శుభ కార్యక్రమానికి వారిని పిలం. వారు మమ్మల్ని ఎలా అన్నారు, ఇలా అన్నారు, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ వారిని ఎందుకు పిలవాలి అని అలాగ అంటాం. కానీ యేసుప్రభు వారు ఇక్కడ చెప్పిన మాట, నీ పొరుగు వారిని ప్రేమించుము, నీ శత్రువులను ద్వేషించుమని మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన మాటలు మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, నీవు పరలోకమందున్న తండ్రికి కుమారులవై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. అబ్బా, యేసుప్రభు వారు ఎంత గొప్పగా చెబుతున్నారండి, మీ శత్రువులను ప్రేమించండి. నిజంగా యేసుప్రభు వారు చెప్పేటటువంటి మాటలు ఎంత గొప్పగా ఉన్నాయి, ఎంత దీవెనగా ఉన్నాయి, ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నాయి. మనం ఆలోచన చేద్దాం. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. నిజమేగా, మరి యేసుప్రభు వారు ఆయన ఆ శిలువ మీద ప్రార్థన చేశాడుగా, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు ప్రభువా, వీరిని క్షమించమని ప్రార్థన చేశారు కదా. కాబట్టి ఆ యేసు ప్రభు వారు ఆచరించినటువంటి, అనుసరించినటువంటి ఈ బోధలు ఆయన చెప్పడమే కాదు, ఆయన చేసి చూపించాడు. ఆయన హింసిస్తున్న వారందరి కొరకు ఆయన ప్రార్థన చేశాడు. తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు ప్రభు. అలాగే ఆయన ప్రేమించాడు. తనను సిలువ వేస్తున్నా సరే, తనను దూషిస్తున్నా సరే, తను కొడుతున్నా సరే ఆయన ప్రేమించాడు. కాబట్టి ఈ లోకానికి ఒక గొప్ప రక్షణ ఆయన అందించగలిగాడు. ఇక్కడ మనం చూస్తే కనుక మనం మన శత్రువులను ప్రేమించాలి, మన మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. ఈ మాటలు ఎంత ప్రభావితంగా ఉన్నాయి. ఇదే శాస్త్రుల నీతి కన్నా పరిసయ్యుల నీతి కన్నా యేసు ప్రభు యొక్క నీతి ఎంత గొప్పదో ఇక్కడ మనం చూస్తున్నాం. దాన్ని మనం అనుసరించాలి. ఇక్కడ ఇంకొక మాట చూస్తే ఆరో అధ్యాయము మొదటి వచనంలో, మనుషులకు కనబడవలనని వారి యొక్క మీ నీతి క్రియలు చేయకుండా జాగ్రత్త పడండి, లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీకు ఫలము పొందరు. కావున నువ్వు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధుల్లోనూ చేయలాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చేత చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆహా, ఎంత చక్కగా ఉంది మాట. ఈనాడు చూస్తే సమాజంలో ఎక్కడ చూసినా ఏమంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని మరి దాన్ని ప్రచుర ప్రాచుర్యం చేస్తూ ఉన్నారు. అంటే దాన్ని ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అని మనుషుల మనుషుల చేత పొగిడించుకుంటూ, లేకపోతే పేపర్లో ప్రకటన చేయించుకుంటూ, లేకపోతే టీవీల్లో యాడ్ ఇచ్చుకుంటూ, ఇలాగ ఎంతోమంది వారు చేసిన ధర్మకార్యాన్ని పది మందికి తెలియాలి, వాళ్ళు మెచ్చుకోవాలన్నట్టుగా చేస్తున్నారు. కానీ యేసుప్రభు వారు ఏం చెప్పారు? నీ కుడి చేతితో చేసింది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అంటే ఇది ఎవరు కోరుకుంటారు అసలు? మామూలుగా అండి అందరూ మెచ్చుకోవడమే కదా కోరుకునేది. కానీ ప్రజలు మెచ్చుకున్నటువంటి వాడు దేవుని ఎదుట మెప్పు పొందడు. ప్రజల ఎదుట ప్రజల ఎదుట యోగ్యునిగా కనబడేవాడు దేవుని ఎదుట యోగ్యుడిగా కనబడు. మనం దేవుని ఎదుట యోగ్యులుగా కనబడాలి అంటే ప్రభువు చెప్పినటువంటి నీతి మార్గంలో మనం నడుచుకోవాలి. మరి ఇక్కడ మనం చూస్తే మనం చేసే ఈ ధర్మకార్యం కానీ, దేవునికి ఇచ్చేది కానీ, అలాగే మందిరంలో నువ్వు ఇచ్చేటటువంటిది కానీ, దేవుని పరిచర్యకు నువ్వు ఇచ్చేది కానీ, నీ కుడి చేతితో చేసింది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆయన నిన్ను హెచ్చిస్తాడు, నీకు కావాల్సిన అవసరతలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఇక మనం గమనిస్తే ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఇంకొక మాట చెప్పారు ప్రభు. ఏమిటంటే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. మనుషులకు కనపడవాలని సమాజ మందిరంలోను వీధుల్లోను మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టం. ఎవరికి? శాస్త్రులు, నీతి శాస్త్రులకు, ఆ పరిసయ్యులకు ఇది చాలా ఇష్టం. ఏమండి, ప్రార్థన చేసేవారు ఎక్కడ చేస్తారు? సమాజ మందిరంలోను వీధుల్లోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టం. ఎందుకు? మనుషులకు కనబడాలని వారు ప్రార్థన చేస్తారు. మనుషులకు కనబడాలి, వారి భక్తి పరులుగా కనబడాలి, వారి ప్రార్థనా పరులుగా కనబడాలి అని వారు మనుషులకు కనబడాలని చేస్తారు ప్రార్థన. కానీ ప్రభువు చెబుతున్నారు, నేను మీతో చెప్పినదేమనగా, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చూసారా ఎంత గొప్పగా ఉందో ఈ మాట. ఏమండి, మనం ప్రార్థన చేసేటప్పుడు మనం గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ఎవరికి కనపడాల్సినంత అవసరం లేదు. నువ్వు ప్రార్థన చేసేది ఎవరికి? దేవునికే కదా. నువ్వు అడిగేది ఎవరిని?